నమస్కారం, JANAM TV Telugu వార్తలకి స్వాగతం. యాదాద్రి భువనగిరి జిల్లా బొమ్మల రామారం మండలం చీకటిమామిడి గ్రామంలో శ్రీదేవి భూదేవి తిరుమలనాథ స్వామివారి గుడి యొక్క శంకుస్థాపన కార్యక్రమం నిర్వహించారు. గతంలో ఆలేరు మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ మచ్చ చంద్రమౌళి గౌడ్ దేవాలయ నూతన భవన నిర్మాణానికి కోటి రూపాయల విరాళాన్ని ప్రకటించగా, వారి ధర్మపత్ని శ్రీదేవి కోటి రూపాయలతో పూర్తిగా కృష్ణశిలలతో నూతన భవన నిర్మాణాన్ని నిర్మించేందుకు ఈరోజు శంకుస్థాపన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మండల తహసీల్దార్, మండల ఎంపీపీ, పిఎస్సిఎస్ చైర్మన్, మండల పార్టీ అధ్యక్షులు తదితర గ్రామాల సర్పంచులు, గ్రామస్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
గ్రామం భూయో భూయో నమామ్యహం. ఇది చీకటిమామిడి గ్రామము, బొమ్మల రామారం మండలము, యాదాద్రి భువనగిరి జిల్లాలో వేంచేసి ఉన్నటువంటి 400 సంవత్సరాల పురాతనమైనటువంటి స్వయంభూ క్షేత్రము శ్రీదేవి భూదేవి సమేత తిరుమలనాథుడు వెంకటేశ్వర స్వామి. తిరుమలనాథుడు తిరుమల కొండ మీద ఉండేవాడు గనక తిరుమలనాథుడు అని పిలుస్తారు స్వామిని. ఈ క్షేత్రము చాలా పవిత్రమైంది మరియు ఎంతో మహిమాన్వితమైనటువంటి క్షేత్రము. ఈ క్షేత్రంలో ఏ కార్యక్రమం చేయాలన్నా కూడా అంత సులువుగా కాదు, దానికి చాలా కష్టపడి చాలా శ్రమ చేయాల్సినటువంటి పరిస్థితి. అటువంటిది ఒక ఈ దేవాలయమే నిర్మించాలంటే ఎంత శ్రమ పడవలసింది. కాబట్టి ఈ శ్రమ అనేది మామూలుగా లేదు. దీనికి ఎంతోమంది ఎన్నో చేసినా కూడా కాలేదు. అటువంటిది మా మాజీ సర్పంచ్ గారు మరియు చీకటిమామిడికి చంద్రమౌళి గౌడ్ గారు, మచ్చ చంద్రమౌళి గౌడ్ గారు వారి సంకల్పం ఈ దేవాలయం నిర్మించాలి, దీన్ని అత్యంత సుందరంగా సిమెంట్ తోటి కాకుండా ఇసుక వాడకుండా ఓన్లీ కృష్ణశిలలతో కట్టాలని చెప్పి వారి సంకల్పము.
వీరయ్య, వాళ్ళ భోజనాల కాడికి బొమ్మ నిత్యానందాన్ని నన్ను భోజనాల కాడ అంతా రెడీ అయిందా చూడబాబా.
పాపం చాలా కష్టపడ్డారు వారు. ఆ వారి యొక్క కోరిక వారి పోయిన తర్వాత వారి శ్రీమతి అయినటువంటి శ్రీదేవి గారు వారు ముందుకొచ్చి అన్ని కష్టాలను భరించి అందరినీ ఎదిరించి ఈ దేవాలయాన్ని కట్టడానికి వారు ముందుకొచ్చారు.
ఓకే ఓకే, అక్కడ చూడండి కొంచెం.
వారికి వారి కుటుంబ సభ్యులందరూ కూడా స్వామివారి ఆశీర్వాదం ఉండాలని కోరుకుంటున్నాను. వారిని స్ఫూర్తిగా తీసుకొని చుట్టుపక్కల గ్రామాల వారు మరి మా చీకటిమామిడి గ్రామాల వారు చాలామంది కూడా దేవాలయ నిర్మాణానికి వారి శక్తి అనుసారంగా వారందరూ కూడా ఈ చందాలు ఇవ్వడం జరిగింది. ఈ చందాలు కాకుండా వారే సొంతంగా వారు కోటి రూపాయలు పెట్టిన తర్వాతనే మిగతా చందాలతో వాడతా అని చెప్పి వారు చెప్పడము ఇది చాలా సంతోషకరమైన విషయము. ఈ దేవాలయము అత్యంత సుందరంగా తయారయ్యి నిర్మాణమయ్యి ప్రతిష్ఠ జరుపుకొని చుట్టుపక్కల ఉండేది కాకుండా తెలంగాణ ప్రజలందరూ కూడా స్వామివారి, భారతదేశ ప్రజలందరూ కూడా వచ్చి స్వామివారి దర్శించి పునీతులు కావాలని చెప్పి ఈ సందర్భంగా వేడుకుంటున్నాం. తిరుమలనాథ స్వామి గోవిందా.
శ్రీ తిరుమల స్వామి ఆలయంతో నా కుటుంబానికి ఎన్నో సంవత్సరాల నుంచి అనూహ్యమైన సంబంధం ఉంది. అది నేను చెప్పలేను ఎలా అన్నది నేను వర్ణించలేను దాన్ని. 1995లో మా హస్బెండ్ శ్రీ మచ్చా చంద్రమౌళి గౌడ్ గారు సర్పంచ్ అయిన తొలి సంవత్సరం నాటి నుంచి ఆయన ఈ దేవుడు చేయి విడవలేదు. ముందర అంత పెద్దగా నమ్మకం లేకుండే ఆయనకి. బట్ ఏమి ఇన్సిడెంట్స్ అయినాయో ఆయన 1995 నాటి నుంచి ఈ గుడిని ఏనాడు కూడా వదలలేదు. సో ఆ క్రమంలోనే అప్పటి నుంచి ఇప్పటిదాకా స్వయం కృషితోటి, ఆయన సొంత థింకింగ్ తోటి, ఊరు వాళ్ళ సాయంతో ఈ గుడిని పెద్ద స్థాయికి తీసుకెళ్లాలని చాలా కలలు కన్నాడు. ఆయన 3 టర్మ్స్ సర్పంచ్ అయినప్పుడు కూడా ప్రతి టర్మ్కి సొంత తెలివితోటి వాళ్ళని వీళ్ళని పట్టుకొని ఎలా ప్లాన్ చేశారో ఇక మేము చెప్పలేం. కానీ దాంతో ఈ మాత్రం డెవలప్మెంట్ ఉంది ఈ గుడికి అంటే ఇదంతా కేవలం ఆయన కృషి అని నేను చెప్తాను. అందరూ భాగ్యం ఉంది ఇందులో, నేను కాదనట్లేదు. బట్ కర్త కర్మ క్రియ మటుకి శ్రీ మచ్చా చంద్రమౌళి గౌడ్ గారే. సో ఈ రోజు మనం చూస్తున్న కాంపౌండ్ వాల్ కానీ, గాలి గోపురం కానీ, ఇక్కడున్న ప్రతిదీ ఆయన కళ, ఆయన కల్పన. సో ఈ ప్రాసెస్లో దీన్ని చాలా పెద్ద గుడి చేయాలని చాలా ఆయన కలలు కన్నాడు. బట్ అన్ఫార్చునేట్లీ ఏమైందంటే అది ఎక్కడ దెబ్బతిన్నదో తెలియదు. మరి ఆ దేవుడు ఎందుకు ఆయనకి హ్యాండ్ ఇది చేశారో నాకు తెలియదు. బట్ అన్ఫార్చునేట్లీ ఆయన సిక్ అయ్యాడు. సిక్ అయ్యాక ఆయన డిసైడ్ అయిపోయాడు, ఇది ఇంక ఇది కాని పని, ఇది నేను ఎవరిని అడగదలుచుకోలేదు, గుడి డెవలప్మెంట్ అవ్వట్లేదు, వాళ్ళని వీళ్ళని బతిమలాటం ఆయనకి ఇష్టం లేదు. ఎందుకంటే is a very sincere and straight forward man. So ఆయన అప్పుడు డిసైడ్ అయ్యాడు అనమాట, నా సొంత డబ్బులతోటి నేను, దేవుడు నాకు ఇంత ఇచ్చాడు, ఇంత మంచిగా నన్ను ఎస్టాబ్లిష్ నేను చేసుకున్నాను, అన్ని రకాలుగా పొలిటికల్గా ఫైనాన్షియల్గా ఉన్నాను కాబట్టి నేను నా అంతటి నేనే దేవుడికి నేను why don't I repay him, దేవుడికి నేనెందుకు నేను నా కృతజ్ఞతలు తెలిపొద్దు, అందరినీ ఎందుకు అడగాలి అన్న ఉద్దేశంతో అంత సిక్గా ఉన్నప్పుడు కూడా ఆయన ఇంట్లో ఉండి ఈ గాలిగోపురం కంప్లీట్ చేస్తూ నాకెందుకో గుడికి ₹1 కోటి ఇవ్వాలి, ఆ గాలిగోపురం కాకుండా మెయిన్ గర్భగుడి, దేవుడు మనకి ఇల్లుంది, 3 ఫ్లోర్లు బిల్డింగ్ కట్టాము, దేవుడికి మటుకి గుడి లేదు అని తలంపర ఆయన మనసులో బాగా ఉండే. ఎంత సిక్కున్నా మంచం మీద ఎప్పుడు గుడి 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 అని ఆలోచిస్తుండే, ఊరు గురించి గుడి గురించి ఆలోచించడం నేను చాలా అబ్జర్వ్ చేశాను. సో ఏం కాదు చేద్దాం చేద్దామంటే ఇది కాదు ఇట్లా కాదు అని చెప్పేసి నా ఓన్ మనీ ₹1 కోటి నేను ఇస్తాను అని నాకు వైఫ్గా కూడా నాకు జస్ట్ ఆయన ఒక గంట ముందే చెప్పాడు డిసిషన్. ఆయన డిసిషన్ తీసుకుంటున్నాను కూడా నాకు తెలియదు. సో నేను ఎప్పుడు ఆయన డిసిషన్కి ఎప్పుడు నేను కాదని చెప్పలేదు. సో ఇమ్మీడియట్గా నేను ఇంకొక సెకండ్ వర్డ్ లేకుండా నేను సరే అని చెప్పాను. సో దాంతో నెక్స్ట్ డే మార్నింగే, అది ఎలా ఆలోచించాడో నాకు కూడా తెలియదు ఈ రోజుకి, నెక్స్ట్ డే మార్నింగే ఎమ్మెల్యే మేడం అంతా మన కమిటీ అంతా ఊరు వాళ్ళు ఊరు పెద్ద మనుషులు అందరితోటి ఆ చెక్ ఇవ్వటం జరిగింది. మీరు ఆ ఫొటోస్ చూస్తే ఆ చెక్లో ఆయన ఆల్మోస్ట్ సగం సిక్ అయిపోయి ఉన్నాడు అది అబ్జర్వ్ చేస్తే. బట్ నేను అదే అడిగాను, నువ్వు ఈ స్టేజ్లో ఉన్నావు, నువ్వు ఇన్ని డబ్బులు ఎలా ప్రామిస్ చేస్తున్నావు, రేపు ఒకవేళ ఇవ్వలేకపోతే ఎట్లా అని చెప్పి కూడా నేను అడిగాను. అంటే కూడా ఆయన తెలియదు, ఆ దేవుడే చేయించుకుంటాడు అన్నాడు, ఒకటే మాట అంతే. సో నీ నమ్మకమే నా ధైర్యం అని చెప్పి నేను కూడా వెంటనే విత్ ఇన్ నో అవర్స్ ఆ ప్లాన్ చేయటము, ఆయన ఓకే అని చెప్పటము, అది జరిగింది.
మరిన్ని ఆసక్తికరమైన వార్తల కోసం జనం టీవీ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ను యాక్టివ్ చేయండి.